హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో బీట్రూట్తో హల్వా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. చూడండి, ఎంతో సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. చాలామందికి బీట్రూట్ అంటే నచ్చదు కదండి. అలాంటప్పుడు ఇలా హల్వా చేసి పెడితే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అది ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం.
బీట్రూట్ హల్వా చేయడం కోసం ముందుగా ఇలా ఒక బీట్రూట్ను తీసుకొని దానిపైన ఉన్న తోలునంతా పీల్ చేసుకోవాలి. ఇలా నీట్గా పీల్ చేసుకున్న తర్వాత దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బీట్రూట్ను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ బీట్రూట్ ముక్కలను వేసుకోవాలి.
తర్వాత ఇందులోకి ఒక చిన్న కప్పు వాటర్ వేసుకోవాలి. అలాగే గ్రైండ్ చేసుకుంటే తిక్కుగా వస్తుంది కదా, మనం ఫిల్టర్ చేసుకోవడానికి వీలు కాదు. అందుకని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా బీట్రూట్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను గ్రైండ్ చేసుకుంటున్నప్పుడు ఒక కప్పు వాటర్ వేసాను కదా, ఆ వాటర్ సరిపోలేదు, మరొక కప్పు యాడ్ చేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. మనం తీసుకున్న బీట్రూట్కు తగ్గట్టుగా ఎన్ని వాటర్ అవసరమవుతాయో అన్ని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
తర్వాత ఒక గిన్నె తీసుకొని దానిపైన ఒక స్టెయినర్ పెట్టుకోవాలి. ఇలా స్టెయినర్ పెట్టుకొని మనం గ్రైండ్ చేసుకున్న ఈ బీట్రూట్ జ్యూస్ను ఇందులోకి వేసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. తర్వాత ఏదైనా ఒక స్పూన్ తీసుకొని దీన్ని ఇలా కదుపుతూ ఉంటే మెత్తగా ఉన్న పేస్ట్ అంతా ఈ స్టెయినర్లో నుంచి కిందకి వెళ్ళిపోతుంది. ఈ విధంగా స్పూన్తో కలుపుతూ ఉంటే నాకు ఈ కాస్త అంత మిగిలింది. ఇది ఇందులో కొంచెం పలుకులు పలుకులుగా ఉంది బీట్రూట్, అందువల్ల ఇది కూడా కిందకి దిగలేదు. దీన్ని ఏం పడేయని అవసరం లేదు. మెత్తగా గ్రైండ్ చేసుకొని జ్యూస్ లాగా తయారు చేసుకోవచ్చు. లేదా మనం తలకి హెన్నా పెట్టుకుంటాం కదా, హెన్నాలో కూడా దీన్ని కలుపుకొని వాడుకోవచ్చు. ఇలా బీట్రూట్ జ్యూస్నంతా ఇలా తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక అరకప్పు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుంటున్నాను. హల్వాకి థిక్నెస్ రావడం కోసం, అలాగే జిగురుగా ఉండడం కోసం హల్వా. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత ఇలా విస్కర్తో ఉండలు కట్టకుండా మొత్తం మిక్స్ అయ్యేలాగా నీట్గా కలుపుకోవాలి. ఇలా ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి మనం కలిపి పెట్టుకున్న ఈ బీట్రూట్ జ్యూస్ను వేసుకోవాలి. ఇలా బీట్రూట్ జ్యూస్ను వేసుకున్న తర్వాత దీన్ని కలుపుకుంటూ ఉండాలి హై ఫ్లేమ్లో పెట్టి. కార్న్ఫ్లోర్ వేసాం కదా, ఉండలు కట్టేస్తుంది. ఇలా ఒక ఐదు నిమిషాలకి దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడుతున్నప్పుడు ఈ కార్న్ఫ్లోర్ ఉండలు కడుతుంది, అందువలన కలుపుకుంటూ ఉండాలి. లేదంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండొచ్చు.
ఇందులో మనం వాటర్ ఎక్కువగా వేసుకుని గ్రైండ్ చేసుకుంటే లూజ్గా వస్తుంది కదా, ఇలా ఉడకడానికి చాలా టైం పడుతుంది. అందువల్ల తగినంత వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. రక్తహీనత ఉన్న వాళ్ళకి ఈ బీట్రూట్ చాలా మంచిది. బీట్రూట్ను అలాగే తినాలంటే చాలామంది ఇష్టపడరు. జ్యూస్ కూడా కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందని ఇష్టపడరు. ఇలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది, అందరూ తినచ్చు. ఇలా సైడ్స్లో ఉన్నది కూడా నీట్గా తీసుకుంటూ ఇలా దగ్గర పడే వరకు కలుపుకోవాలి. కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెడితే, లో ఫ్లేమ్లో పెట్టుకునేటట్లయితే అప్పుడప్పుడు కలుపుకుంటుంటే సరిపోతుంది. ఇలా కాస్త దగ్గర పడ్డాక ఇందులో మనం ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకోవాలి. నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ బీట్రూట్ తీసుకున్నాను. దానికి ఒక రెండు వందల గ్రాములు షుగర్ యాడ్ చేస్తున్నాను. షుగర్ వేసుకొని అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చక్కెర వేయడం వల్ల కాస్త మళ్ళీ లూజ్ అవుతుంది. కలుపుకుంటూ ఉంటే మళ్ళీ దగ్గర పడే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉంటే ఇది దగ్గర పడుతుంది. ఇలా కాస్త చిక్కబడిన తర్వాత ఇలా ప్యాన్కు అంటుకుంటుంది అడుగు. అలాంటప్పుడు మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా అప్పుడప్పుడు ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటూ ఇదంతా బాగా దగ్గర పడి ప్యాన్కి అంటుకోకుండా సపరేట్ అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి.
ఈ విధంగా ఇలా బాగా దగ్గర పడుతున్నప్పుడు ఇందులో కొద్దిగా ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడి వేస్తున్నాను. అలాగే ఇది మొత్తం దగ్గర పడే వరకు నేను ఒక ఐదు స్పూన్ల దాకా నెయ్యి వాడాను. నెయ్యి బాగా వేసుకుంటే ఇలా ప్యాన్ కంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది, సపరేట్ అవుతుంది. ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉన్నప్పుడు ఇందులో కొద్దిగా నట్స్ వేసుకుంటున్నాను. పంప్కిన్ సీడ్స్, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్, కాజు, వేరుశెనగ గింజలు ఇలా వేయించుకొని వీటిని ఇందులో వేసుకుంటున్నాను. ఇంకా మనం కావాలనుకుంటే ఎండు ద్రాక్ష, బాదం అన్నీ కూడా వేసుకోవచ్చు, ఏవి నచ్చితే అవి. చూడండి, ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అవ్వాలి, ప్యాన్ కతుక్కోకుండా రావాలి. ఇలా వస్తేనే మనకు పీసెస్ లాగా ఈజీగా కట్ చేసుకునే విధంగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇలా ఏదైనా ఒక గిన్నె కానీ లేదా మౌల్డ్లో కానీ మనం
తీసుకొని.
ముందుగా ఈ బౌల్కి నెయ్యితో గ్రీస్ చేసుకోవాలి, నెయ్యి కానీ నూనె కానీ. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బీట్రూట్ హల్వాను ఇందులోకి వేసుకోవాలి. ముందుగా కొద్దిగా నట్స్ వేస్తున్నాను కింద. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ హల్వాని ఇందులోకి వేసుకోవాలి.
ఈ విధంగా ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత దీన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టి చల్లారనివ్వాలి. చూసారుగా, బీట్రూట్తో ఎంతో టేస్టీగా ఉండే హల్వా ఎలా తయారు చేసుకోవచ్చో. అరగంట పాటు చల్లారిన తర్వాత గిన్నెలో నుంచి దీన్ని డిమోల్డ్ చేసుకుందాం. ఇలా రివర్స్ చేసి ఒకసారి ట్యాప్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. చూసారుగా బీట్రూట్ హల్వా ఎంత బాగా వచ్చిందో. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.